తండ్రి ఒక సాధారణ డ్రైవర్, ఆర్థిక స్థోమత అంతంత మాత్రమే. ఇవన్నీ ఆ అమ్మాయిని ఆలోచింపజేశాయి. ఎలాగైనా కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించి తాను ఒక మంచి స్థాయిలో ఉండాలని భావించింది. అందుకు చదువొక్కటే మార్గమని నమ్మింది. కష్టపడి చదివి పదో తరగతిలో టెన్ జీపీఏతో సత్తా చాటింది. ఇంటర్ కోసం ప్రభుత్వ కళాశాలలో చేరి అహర్నిశలు శ్రమించింది. ఇటీవల విడుదలైన ఇంటర్ ఫలితాలలో తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులతో శభాష్ అనిపించింది. అంతేకాదు, ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించడమే తన లక్ష్యమంటున్న శ్రావణితో ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఇంటర్మీడియట్ ఫలితాల్లో తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు తెచ్చుకుని అద్భుతంగా రాణించారు మలక్పేట ప్రభుత్వ జూనియర్ కాలేజీకి చెందినటువంటి శ్రావణి. ప్రస్తుతం శ్రావణి మనతో ఉన్నారు, తను పలకరించే ప్రయత్నం చేద్దాం. Hi Sravani, first of all congratulations. So ఎలా అనిపిస్తుంది అండ్ ఎన్ని మార్క్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారా ముందు?
First thank you ma'am. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా కష్టపడ్డాను మ్యామ్. చాలా హ్యాపీగా ఉంది. నా హార్డ్ వర్క్కి తగిన ఫలితం లభించింది అనిపించింది.
రోజు ఎంతసేపు చదివేదానివి అండ్ ఎలా ప్రిపేర్ అయ్యావు నువ్వు ఈ మార్క్స్ రావడానికి? అండ్ కాలేజ్ నుంచి కావచ్చు, ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది అండ్ ఎలా ప్రిపేర్ అయ్యావు పర్టికులర్గా?
టైమింగ్స్ అంటే కాలేజ్లో నైన్ అవర్స్ ఉండే, తర్వాత ట్యూషన్ టూ అవర్స్ వెళ్తుండే. కానీ నార్మల్లీ ఎంసెట్ కోసం అని నేను ప్రిపేర్ అవుతుండే. అన్ అది నాకు ఒక ప్లస్ పాయింట్ అయింది. దానివల్ల ఐపీలో నేను చాలా మంచిగా స్కోర్ చేయగలిగినాను. ఇంకా సపోర్ట్ అంటారా, మా ఫ్యామిలీ నుంచి నాకు ఫుల్ సపోర్ట్ ఉంది. వాళ్ళ మెయిన్ మోటో ఏంటంటే ఏం ఇవ్వలేము, అట్లీస్ట్ ఎడ్యుకేషన్ అనే పాస్ ఆన్ చేయగలుగుతాము. They want me to stand on my own feet. Education is the only possible way for that. So నా ఫ్యామిలీ నుంచి నాకు ఫుల్ సపోర్ట్ ఉంది. వాళ్ళు నన్ను చాలా బెస్ట్ ట్రై చేస్తారు. నా
సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, సిలబస్ అదేవిధంగా స్టూడెంట్స్కి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పడము, స్టూడెంట్స్తో ఉన్న కోఆపరేషన్ ఎలా ఉండేది?
గవర్నమెంట్ కాలేజ్లో యాక్చువల్లీ అమిత్ అనేది అబద్ధం మ్యామ్. స్పెషల్ కేర్ ఇస్తుండే. సీరియస్లీ చెప్పాలంటే ఇప్పుడు వెళ్ళి ఒకవేళ డౌట్స్ అడుగుతుంటే మంచి క్లారిఫై చేస్తుండే. ఎప్పుడు నో దో ర్యూడ్నెస్ అస్సలు లేకుండే. టీచర్స్ నాకు మంచిగా అనిపించారు మ్యామ్.
స్కూలింగ్ అంతా ఎక్కడ జరిగింది అండ్ నీకు టెన్త్ క్లాస్లో ఎలాంటి మార్క్స్ వచ్చాయి అప్పుడు ఎడ్యుకేషన్? అండ్ ఎందుకంటే స్కూలింగ్ అంతా ఒకలా ఉంటుంది, ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఫస్ట్ మన థాట్స్ కూడా చేంజ్ అవుతాయి, సిలబస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది, సబ్జెక్ట్ కోర్స్ సబ్జెక్ట్ చూస్ చేసుకుంటాం. అప్పటికి ఇప్పటికి ఏం మార్చుకున్నాం?
స్కూలింగ్ అంతా నర్సరీ టు టెన్త్ క్లాస్ నాది ఒకటే స్కూల్ మ్యామ్, డామినిక్ స్కూల్. టెన్త్లో టెన్ టెన్కి టెన్ మ్యామ్, టెన్ జీపీఏ వచ్చింది. Literally the best moments were when the results of tenth came. Mummy ఏడ్చేసిండే, మా మమ్మీ డాడీ ఏడుస్తుంటే అది నేను తట్టుకోలేకపోయినా. Literally that was the best thing ever happen in my life. స్కూల్లో చాలా ఎక్కువ ఫ్రెండ్స్ ఉండే. ఈ కాలేజ్కి వచ్చేసరికి different different courses, different different friends. కానీ school life school life ma'am.
ఎంసెట్కి prepare అయ్యాను నేను, నా టార్గెట్ ఎంసెట్ ఉంది అన్నారు.
సో అంటే ఎలా ప్రిపేర్ అయ్యేవాళ్ళు?
ఎంసెట్కి ప్రిపరేషన్ మొత్తం thanks to YouTube ma'am. The best thing ever had is YouTube. యూట్యూబ్లో నేను యూట్యూబ్ క్లాసెస్ వినేదాన్ని, వేదాంతు క్లాసెస్, ఎంసెట్ వాళ్ళు చాలా మంచిగా చెప్పేవారు మ్యామ్. వాళ్ళ వల్లనే నేను ఇప్పుడు స్కోర్ చేయగలుగుతున్నాను. ఇంకా ఫర్ సప్ ఫ్యూచర్లో ఏమైనా ఎంసెట్ కూడా క్రాక్ చేస్తే అది వాళ్ళ వల్లనే అనొచ్చు. ఐపీకి ఎంసెట్కి డిఫరెన్స్ ఏంటంటే మ్యామ్, ఐపీ జస్ట్ ఈ క్వశ్చన్స్ చదివితే చాలు, ఇవి వస్తాయని గ్యారంటీ ఉంటుంది. అదే ఎంసెట్లో అలా ఉండదు. ఎంసెట్ ర్యాంక్ కొట్టాలంటే మనకు కాన్సెప్ట్ అనేది తెలియాలి. ఐపీకి జస్ట్ బై హార్ట్ చేసామా అది అయిపోతుంది. కానీ ఎంసెట్ కోసం మొత్తం కాన్సెప్ట్స్ క్లారిటీ ఉండాలి, ఎక్కడెక్కడ అప్లై చేస్తామో అని ఉండాలి, ఫార్ములాస్ అన్నీ నేర్చుకోవాలి. నేను ఎంసెట్ పరంగా మొత్తం చదివాను కాబట్టి ఐపీ నాకు చాలా ఈజీ అయింది మ్యామ్.
కుటుంబ సభ్యులు ఏం చేస్తుంటారు? మదర్ ఫాదర్ ఏం చేస్తుంటారు? అండ్ ఫినాన్షియల్గా ఎలాంటి సపోర్ట్ ఉంటుంది?
మా డాడీ నార్మల్ డ్రైవర్ మ్యామ్, ఒకరి కింద వర్క్ చేస్తారు. మా మమ్మీ హౌస్ వైఫ్. తమ్ముడు టెన్త్ క్లాస్ చదువుతుండు మ్యామ్. టెన్త్ క్లాస్ అయిపోయింది, రిజల్ట్స్ కోసం వెయిటింగ్. లైక్ సిబిఐటి అందులో ఫ్రీ సీట్ వస్తే బాగుంటుంది మ్యామ్. ఇంకా ఏఐ కోర్స్ చూస్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా షూర్ కాదు. అది టాప్ డిమాండింగ్ కోర్స్ కదా అని అది చూస్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా తెలీదు.
సో మొదటి నుంచి ఏంటంటే ఎవరన్నా చాలా మందికి ఎవరో ఒక గైడింగ్ ఫోర్సెస్ అంటూ ఉంటారు. మీకు అలాంటి గైడింగ్ ఫోర్సెస్ ఎవరన్నా ఉన్నారా ఎడ్యుకేషన్కి సంబంధించి?
యాక్చువల్లీ ఎడ్యుకేషన్ మీద ఇన్స్పిరేషన్ ఇచ్చిందే మా మమ్మీ. మా mummy degree pass, Telugu medium. Degree pass అయినప్పటికీ తను పడుతున్న కష్టాలు నాకు తెలుసు. తెలుగు మీడియం అనేసరికి ఎవరు తనకి ఏం సపోర్ట్ చేయకపోతుండే. ఏ స్కూల్కి వెళ్ళినా తెలుగు కదా, ఇంగ్లీష్ మీడియం ఉండాలి అని చెప్తుండే. సో మా మమ్మీ ఏం చేసేది, స్టడీ చేయాలి, చాలా మంచి ర్యాంక్స్ సాధించాలి అని నన్ను ఎడ్యుకేషన్ వైపు చాలా ఇన్స్పైర్ చేస్తుండే. ఇంకా గైడెన్స్ అనేది నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తుండే మ్యామ్. లైక్ ఈ కోర్స్ బాగుంటుందా, ఈ కోర్స్ బాగుంటుందా అని మొత్తం యూట్యూబ్లో సెర్చ్ చేస్తుండే మ్యామ్.
ఇప్పుడు మంచి ర్యాంక్ వచ్చింది. ఎంసెట్లో మీరు ఎంత ర్యాంక్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇంత మంచి మార్క్స్ వచ్చాయి కదా, అండ్ మీరు కంబైన్ స్టడీస్ చేస్తున్నారు, ఎంసెట్ కోసమే మొదటి నుంచి ప్రిపేర్ అయ్యానంటున్నారు. సో ఎంత ర్యాంక్ నీకు రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
అది చాలా కష్టం మ్యామ్. ఇప్పటి వరకు మాక్ టెస్ట్లు అటువంటివి చేయలేదు. కానీ మా నా గోల్ ఫ్రీ సీట్ రావాలంటే టెన్ థౌజండ్ బిలో ర్యాంక్ అనేది రావాలి. ఎంసెట్ Telangana వైజ్ కాబట్టి తెలీదు. ఖచ్చితంగా నా గోల్ నేను రీచ్ అవుతానని అనుకుంటున్నాను.
Thank you so much Sravani, congratulations. And మీరు ఖచ్చితంగా మీ గోల్ రీచ్ అవ్వాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you ma'am.
So ఇది రోజు కష్టపడి చదవడమే కాదు, ఎంసెట్లో ఫ్రీ సీట్ తెచ్చుకోవాలన్న లక్ష్యంతో కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటూ ప్రతి చోట లోపాలను సవరించుకుంటూ చదవడం వల్లే ఐపీఏలో మంచి మార్కులు సాధించగలిగానని చెప్తున్నారు శ్రావణి. కెమెరా పర్సన్ కేవీరావుతో రమ్య, ETV News, హైదరాబాద్.